అధ్యాయం అరవై ఆరు. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, శ్రీకృష్ణ భగవానుడు Yudhishthira, నీవు ప్రపంచమంతటికి చక్రవర్తివి అయ్యేందుకు యోగ్యుడవైనను జరాసంధుడు జీవించి ఉన్నంత వరకు రాజసూయ యాగమును నిర్వర్తించలేవు. కనుక మొదట జరాసంధుని వధించి బందీ చేసిన మహారాజులను విడిపించవలెను. అప్పుడే నీవు రాజసూయ యాగమును గూర్చి ఆలోచించవచ్చును అని అంటాడు. అందుకు Yudhishthira మహారాజు ఇలా బదులిచ్చెను. హే Krishna, నీవు కూడా అతనికి భయపడుతున్నట్లు అగుపిస్తుండెను. కనుక మేము ఎట్లు జరాసంధుని వధింపగలము? భీముడు కలుగజేసుకొని, అగ్రజ, మొదట శ్రీకృష్ణుడు, Arjuna మరియు నేను జరాసంధునిపై దాడి చేస్తాము. ఒకవేళ అతడిని ఓడింపగల శక్తి మా వద్ద లేకున్నా శ్రీకృష్ణుని చతురత మరియు కృపతో మేము విజయం సాధించగలమని భావిస్తుంటిమి అనెను. శ్రీకృష్ణ భగవానుడు, జరాసంధుడు ఇదివరకే ఎనభై ఎనిమిది మంది రాజులను బంధించి ఉంచెను. మనము వెంటనే వెళ్ళి అతనితో యుద్ధము చేయవలెను. ఒకవేళ మనము ఓడిపోయినను బ్రహ్మాండమైన ఖ్యాతిని పొందుతాము. ఒకవేళ విజయము సాధించినచో Yudhishthira చక్రవర్తి అగును అనెను. ఓడిపోయే అవకాశం గురించి విన్న Yudhishthira కలత చెంది ఇలా పలికెను. భగవాన్, నీవు, భీముడు, Arjuna లేకుండా నేను ఎన్నడూనూ జీవించలేను. కనుక జరాసంధునితో యుద్ధాలోచన మరియు రాజసూయ యాగ నిర్వహణను విరమించదము అనెను. Arjuna, అగ్రజ, మేమందరము అసమర్థులము లేక నపుంసకులమని భావింపవద్దు. వీరత్వము క్షత్రియుల ప్రధాన లక్షణం. కావున మనము జరాసంధునితో యుద్ధము చేసేందుకు సంకోచించరాదు అనెను. శ్రీకృష్ణ భగవానుడు ఈ మాటలను విని ఎంతగానో సంతోషించెను. దానితో శ్రీకృష్ణ భగవానుడు Arjuna ని ప్రశంసిస్తూ, ఈ వాక్య భరతవంశీయులకు తగినది. మరణము ఎప్పుడైనా సంభవించవచ్చును. కనుక మనము కీర్తికరముగా నడుచుకోవలెను. ఏమైనను అటువంటి బలశాలి అయిన శత్రువుపై నేరుగా దాడి చేయకుండా ఏదైనా ఒక ఉపాయముతో అతడిని ద్వంద్వ యుద్ధము వైపునకు మరలించవలెను. Yudhishthira, శ్రీకృష్ణ, జరాసంధుడు నీతో యుద్ధము చేసేలా మరియు యుద్ధము చేసిన తరువాత కూడా ప్రాణాలతో ఉండగలిగేలా ఏ విధముగా బలశాలి అయ్యెను అని అడిగాను. సమాధానముగా శ్రీకృష్ణ భగవానుడు అతని చరిత్రనంతటినీ వివరిస్తూ, ఒకప్పుడు బృహద్రథుడు అనబడే గొప్ప మహారాజు ఉండేవాడు. అతడు ఈ భూతలముపై సాటిలేని పరాక్రమవంతుడు. అతడు కాశీరాజు యొక్క ఇద్దరు కవల కుమార్తెలను వివాహం చేసుకొనెను. అతని యవ్వనము ముగిసినను అతనికి సంతానము కలుగలేదు. ఒకరోజు తన నగరముకు చండకౌశికుడనే గొప్ప ఋషి వచ్చాడని వినిన బృహద్రథుడు తన ఇద్దరి భార్యలతో కలిసి ఆ ఋషిని పూజించెను. మహారాజు స్వాగత విధానముకు ఎంతగానో సంతోషించిన ఋషి అతనికి ఒక వరమును అనుగ్రహించెను. బృహద్రథు మహారాజు తరువాత ఇలా వివరించెను. నేడు నా వంశము కొనసాగుటకు సంతానము లేనందున నేను ఎంతగానో బాధపడుతున్నాను. నేను వృద్ధుడు అయినందున తపో జీవితము కొరకు అడవులకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైనది. ఏమైనను కుమారుడు లేనందున నా జీవితము విఫలమైనట్లుగా భావిస్తుంటిని.
మహారాజు మాటలను వినిన చండకౌశికుడు ఒక మామిడి చెట్టు కింద కూర్చొని ధ్యానిస్తూ సమాధిలోకి వెళ్ళెను. ఋషి దీర్ఘ సమాధిలో నిగ్నమై ఉండగా ఒకటి బాగా పండిన మామిడి పండు అతని వడిలో పడెను. స్మృతిలోకి వచ్చిన చండకౌశికుడు ఆ పండును చేతిలో పట్టుకొని కొన్ని మంత్రాలను పఠించెను. అలా చేసి ఆ పండును మహారాజుకు అందించి, నీ భార్య దీనిని తినినచో త్వరలోనే నీవు అసమానమైన పుత్రుడితో ఆశీర్వదింపబడతావు అనెను.